గోండ్వానా మిలియన్ సంవత్సరాల క్రితం ఉనికిలో ఉన్న ఒక సూపర్ ఖండం. ఇప్పుడు దక్షిణ అమెరికా, ఆఫ్రికా, భారతదేశంలోని భాగాలుగా ఉన్న భూభాగాలను కలిగి ఉంది. ఇందులో ఆస్ట్రేలియా, అంటార్క్టికా మరియు మడగాస్కర్ కూడా ఉన్నాయి. ఇది సూపర్ ఖండం పాంజియాను ఏర్పరిచిన ప్రధాన ఖండాంతరాలలో ఒకటి. మరో ప్రధాన భాగం లారేషియా. గోండ్వానా అనే పేరు మధ్య భారతదేశంలోని గోండ్వానా ప్రాంతం నుండి వచ్చింది. ఇతర దక్షిణ ఖండాలలో కూడా ఇలాంటి భౌగోళిక నిర్మాణాలు కనుగొనబడ్డాయి. గోండ్వానా నియోప్రొటెరోజోయిక్ మరియు పాలియోజోయిక్ యుగాలలో ఏర్పడింది. ఈ నిర్మాణం చాలా పాత సూపర్ ఖండం రోడి రోడినియా నుండి ఖండాంతర శకలాలు విలీనం తర్వాత సంభవించింది. గోండ్వానా దాదాపు రెండు వందల మిలియన్ సంవత్సరాల పాటు ఉనికిలో ఉండి నేడు మనకు తెలిసిన భాగాలుగా విడిపోయింది. దక్షిణాఫ్రికాలోని కరూ వంటి ప్రాంతాలలో కనిపించే భౌగోళిక నిర్మాణాలు గోండ్వానా గత ఉనికికి ఆధారాలను అందిస్తాయి. భారతదేశంలోని గోండ్వానా వ్యవస్థ మరియు దక్షిణ అమెరికాలోని శాంటా కాతరీనా వ్యవస్థ కూడా ఈ ఆధారాలను బలపరుస్తున్నాయి.